హలో అండి, నమస్తే. నా పేరు రామ్మోహన్ రావు. మీరు చూస్తున్న Telugu tech unique ideas YouTube channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే మాత్రం మనకి ఫ్లెక్సీ ఫ్రేమ్ అండి, ఫ్లెక్సీ రాడ్లు ఉంటాయి కదా, దానికి పవర్ ఎలా అడ్జస్ట్ చేయాలి, వాటితో చేయండి అని చెప్తున్నారు. సో అందుకోసమని ఒక చిన్న ఫ్రేమ్ ఒకటి తయారు చేసి చూపిస్తాను ఈ వీడియోలోనే. అంటే అక్కడ కరెక్ట్గా ఫ్లెక్సీ రాడ్లకి ఎంత పవర్ సరిపోద్దో అంత పెట్టుకుంటాం, అంత మించి ఎక్కువ పెట్టుకోం కాబట్టి. సో మీకు అర్థం ఎవరికైనా తెలియకపోతే వీడియో పూర్తి చూడండి, అర్థమవుతుంది. ఒకవేళ కొత్త వారు ఎవరైనా మన తెలుగు వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి మోటివేషన్ లాగా శక్తిని ఇవ్వండి. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదన్నా, ఇప్పుడు మనకి ఫ్రేమ్ ఉంటుంది కదా, ఇది జస్ట్ అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మామూలుగా అయితే ఇది 25 x 25 వస్తుంది అనమాట. మనకి ఇలా పెట్టుకుంటాం అనుకోండి, ఫస్ట్ ఎప్పుడైనా సపోజ్గా ఇలా పెట్టుకుంటే ఇటు కొంచెం పెద్ద అయిపోద్ది, ఇటు కొంచెం పెద్ద అయిపోద్ది, ఇటు కొంచెం పొట్టి అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు మనం కరెక్ట్గా స్క్వేర్ ఫ్రేమ్ రావాలనుకుంటే మాత్రం ఈ అంచు ఉంటుంది కదా, అంచు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ అంచు ఇక్కడ ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఇక్కడ వి షేప్లో కట్ చేసుకుంటే మనకి కరెక్ట్ 45 డిగ్రీస్ యాంగిల్లో సరిపోద్ది. సో మన అలాంటి అది అవసరం లేదన్నప్పుడు మాత్రం నాలుగు పక్కల సమానంగా రావాలనుకుంటే చూడండి ఎలా ఎక్కించేస్తున్నా. ఇక్కడ దీని మీద ఎక్కించుకున్న తర్వాత ఇది సేమ్ మళ్ళీ దీని మీద ఎక్కించుకొని సేమ్ మళ్ళీ ఇక్కడ దీని కింద నుంచి ఇలా వస్తుంది అనమాట. ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు మనకు స్క్వేర్ కరెక్ట్గా ఏ మూల చూసుకున్నా ఒకే సైజ్ వస్తుంది. ఇటుపక్క చూసుకున్నా మనకి కట్ చేసుకున్న తర్వాత ఇలా ఎక్కించుకుంటే మాత్రం ఒక పక్క పొడవు ఒక పక్క పొట్టి అయిపోద్ది అనమాట. హైట్ తగ్గిపోద్ది, ఇక్కడ మెయింటెనెన్స్ అవ్వదు ఇక్కడ దీనికి అందుకే ఇలా ఎక్కించుకొని చెప్తున్నాను. లేకపోతే దీని ఒక రెండు పైపులు కొంచెం దీని సైజ్ తగ్గట్టుగా ఇంత కట్ చేసుకుంటే రెండు పైపులకి కరెక్ట్ మళ్ళీ లెవెల్ సరిపోద్ది. చూస్తున్నారు కదా, అలా ఎక్కిస్తున్నాను అంతే. ఎక్కించుకున్న తర్వాత ఒకే పక్క వెల్డింగ్ చేసి కన్నా ఫస్ట్ చిన్న చిన్న టాకాలు పెట్టుకుందా. చూస్తున్నారు కదన్నా, జస్ట్ ఫ్రేమ్ అలా ఎక్కించుకున్నాం. దీనికి ఈ ఫ్లెక్సీ రాడ్లకి మాత్రం కరెంట్ 70 పెట్టుకున్నాం అనమాట పవర్. చూస్తున్నారు కదా, మనకి ఆర్క్ ఫోర్స్ అంటే మాత్రం మనకి ఎంత అదే మెటీరియల్ బట్టి పెట్టుకోవచ్చు, దాని ఇదేం కాదు. కరెంట్ మాత్రం మనకి ఎక్కువ తక్కువ చూసుకోవాలి, దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా, 70 పెట్టుకున్నాం ఫస్ట్, సరిపోద్ది. 70 65 నుంచి 70 పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
మనకి ఫ్రేమ్ చిన్నదైపోవడం వల్ల కొంచెం అటు ఇటు అవుద్ది, అందుకే ఇవి తీసుకుంటున్నా. ఫస్ట్ మాత్రం చిన్న చిన్న టాకాలు పెట్టుకున్నా. మనకి ఇలా టాకాలు పెట్టినప్పుడు కూడా ఫ్రేమ్ సైడ్ అవుతుంది, మనం కొంచెం చూసుకుందాం. సో టాకాలు పెట్టడం అయిపోయిన తర్వాత జస్ట్ ఫ్రేమ్ వెనక్కి తిప్పేసి అప్పుడు ఇక్కడ మనకి పూర్తి వాల్యూమ్ పెట్టుకున్నాం అనుకోండి, అది నీట్గా ఉంటుంది అన్నమాట. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదన్న, అంతే, చాలా ఈజీ ఫ్రేమ్ చేయడం, పెద్ద కష్టం కాదు. మనం కరెక్ట్గా మెజర్మెంట్ చేసుకుని రాడ్ కట్ చేసుకున్న తర్వాత మన ఫ్లెక్సీ రాడ్కి అయితే మాత్రం పవర్ 65 నుంచి 70 పెట్టుకోవచ్చు, సరిపోద్ది. ఇది కొంచెం థిక్నెస్ ఉంటుంది, ఇంకా దీనికన్నా తక్కువ థిక్నెస్ ఉంటాయి ఫ్లెక్సీ రాడ్లో. మ్యాక్సిమం అట్లా దేనికైనా వాడితే అవి ఎక్కువ రోజులు ఉండవు అనమాట. సో ఇవి కొంచెం హెవీ వెయిట్ ఉంటాయి కదా, ఇవి వాడుకుంటే కొంచెం 4 రోజులు గట్టిగా కాస్తాయి, అవి అయితే తొందరపోతాయి. సో ఇదన్నా, ఒకవేళ ఎవరికైనా డౌట్లు ఉంటే కామెంట్లో చెప్పండి, నేను చెప్పడానికి ట్రై చేస్తాను నాకు తెలిసిందే. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుని, నేను మరీ అంత పెద్ద వెల్డర్ నేను కాదు, జస్ట్ ఏదో తెలుసుకున్నది మాత్రం చెప్తున్నా. ఓకేనా? ఒకవేళ మనం ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే, కొత్తగా చూసినట్లయితే ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అన్న. Thank you, bye, జై హింద్.